Prince Mahesh Babu.
Smile.
ఇక్కడ
ఇక్కడ చూడు
చూడ ప్రవీణ్.
Charan Charan
Charan.
Sivaram Rajesh Praveen Kumar Praveen Kumar Praveen Kumar Chandrasekhar
వస్తున్నారు సార్.
Chandrasekhar.
Pastor గారు.
వీళ్ళు అభినందిస్తూ చప్పట్లు కొడతామా?
ఐదుగురిలో నలుగురు కష్టపడతారు, నలుగురు నాలుగు పదివేలు తీసుకొస్తే మరి ఆ కుటుంబం అనేది ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి కుటుంబం అవుతుంది. మన భారతదేశ వ్యవస్థలో ముప్పై సంవత్సరాలు వచ్చేటంత వరకు ఇంట్లో పెట్టుకుంటాం పిల్లల్ని, వాడు చదువు చెప్పిస్తాం, సెటిల్ అయ్యేటంత వరకు తల్లిదండ్రులే పోషించేటటువంటి వ్యవస్థలో నడుస్తూ ఉన్నాం మనం. ఒక రకంగా మనం ఏమంటాం, మనది చాలా గొప్ప సాంప్రదాయం, పిల్లల్ని దగ్గరుండి చూసుకుంటాం, సక్రమమైన మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాం అని అనుకుంటాం. కానీ ఆర్థికంగా ఎందుకు చితికిపోతున్నాం అని అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి ప్రయత్నం మనం ఎవరం కూడా చేయట్లే. దానికి మనం పెట్టుకున్న పేరు గారాబం చేయడం, చక్కగా చూసుకోవడం అనేటువంటి పేరు పెట్టి వాళ్ళని స్వతంత్రులుగా మనం పెంచేటటువంటి ప్రయత్నం చేయలేకపోతాం. ఈరోజు ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పథకాల మీద, ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి ఉద్యోగాల మీద మనం ఆధారపడకుండా, ఈ కళ్యాణ్ చూడండి ఎక్కడి నుంచో వచ్చాడు, ఈరోజు తన కాళ్ళ మీద తను నిలబడేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నిజంగా కూలీ పని చేసుకోవచ్చు మనవాడు చెప్పినట్టుగా, కానీ ఎవరో ఒకరి దగ్గర పని చేసినటువంటి మనుషులే అవుతాం. నువ్వు ఎంత కలెక్టర్ ఉద్యోగం అయినా, ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా ఏమీ చదువుకునేటువంటి వ్యక్తి దగ్గర చేతులు కట్టుకుని నిలబడాల్సిన వ్యవస్థలో మనం ఉన్నాం ఈరోజు. కానీ ఈరోజు మన కాళ్ళ మీద మనం నిలబడి మన పని మనం చేసుకుంటే స్వతంత్రులుగా ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు పని చేస్తాం, ఎంత కష్టపడాలో అంత కష్టపడతాం. కష్టపడినటువంటి ప్రతిది కూడా ప్రతిఫలం మనకి చెందేటటువంటి ప్రతిఫలం అవుతుంది. నిజంగా అబ్దుల్ కలాం గారు చెప్తారు, మనం పెద్ద పెద్ద ఆశలు పెట్టుకుని కోరికలు పెట్టుకుని పనిచేయాలి, నువ్వు ఎంత పెద్దది పెట్టుకున్నా దానికి తగ్గట్టుగా కనుక నువ్వు కష్టపడితే మనం ఆ స్థాయికి వెళ్ళగలుగుతామని చెప్తారు. ఈరోజు మనలో చాలా మందికి చాలా ఆశలు ఉంటాయి. నిజంగా ఈ డ్రైవింగ్ నేర్చుకోవాలనే ఆశే ఒక పేదవాడికి ఉంటే ఉత్తినే నేర్పించరు కదా. ఎందుకంటే అందులో నీళ్లు పోస్తే నడవదు కదా కారు, అందులో డీజిల్ పోస్తేనే కారు నడుస్తుంది. ఈరోజు ఎక్కడ మనం బయటికి వెళ్ళి ఒక డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా కూడా నెలకు ఐదు ఆరు వేల రూపాయలు ఇస్తేనే కానీ కేవలం ఒక గంట మనకు నేర్పేటటువంటి పరిస్థితి లేదు. కానీ నలభై ఐదు రోజుల పాటు ఉచితంగా మనకు డ్రైవింగ్ నేర్పేటటువంటి పరిస్థితి. ఒక నలభై రోజులు కంప్యూటర్ కోర్సులో కనుక చేస్తే నాలుగైదు వేల రూపాయలు ఒక ఎంఎస్ ఆఫీస్ చెప్పడానికి ఛార్జ్ చేసేటటువంటి పరిస్థితిలో భోజనాలు పెట్టి, టిఫిన్లు పెట్టి, వసతి కల్పించి మనకు ఉచితంగా ఇది నేర్పిస్తున్నారు అని అంటే మరి సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి దృక్పథం, సమాజ నిర్మాణంలో వాళ్ళు పోషిస్తున్నటువంటి పాత్ర మనందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ మనం నేర్చుకున్నాం, ఈ నేర్చుకున్న దానికి మన కృతజ్ఞత అనేది కూడా మనం చూపించాల్సిన అవసరం ఉంది. కృతజ్ఞత అంటే ఈ సంస్థకి ఏదో చేయమని కాదు నేను అనేది. మనం ఏ స్థాయి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చాం, ఏం నేర్చుకున్నాం, ఇది మనం కూడా నలుగురికి సహాయం చేసేటటువంటి స్థాయిలో మనం ఉండాలి, చేయి అందించేటటువంటి స్థాయిలో ఉండాలి. ఎవరైతే మనకన్నా వెనకబడినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి చేయి అందించేటటువంటి స్థాయిలో మనం అందరం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. మనం చాలా పెద్దగా మాట్లాడతాం, అదృష్టం దురదృష్టం, ఆడు అదృష్టవంతుడురా, ఆడు బాగున్నాడు, నాకు అదృష్టం కలిసి రాలేదు, నా దురదృష్టం అలా తగలడింది అంటాం. అదృష్టం దురదృష్టం ఎక్కడ ఉండదు, దేవుడు వచ్చి పైనుంచి ఇవ్వడు. అదృష్టం దురదృష్టం మన ఆలోచనలో ఉంటుంది. ఈరోజు నీ దగ్గర ఉన్నటువంటి దాంతో మన సంతృప్తి పడి కృతజ్ఞతాభావం కలిగి, ఇంతకన్నా దారుణమైనటువంటి స్థాయిలో చాలా మంది ఉన్నారు, నేను ఈరోజు బాగానే ఉన్నాను, భగవంతుడు నాకు అన్ని బాగానే ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, ఆలోచించేటటువంటి పరిస్థితి ఉంది, కష్టపడేటువంటి తత్వం ఉంది అనేటువంటి ఆ పాజిటివ్ ఆలోచనతో మనలో ఉన్నటువంటి ఆ శక్తి సామర్థ్యాలను బయటకు తీసి మంచి కర్మలు అంటే మంచి మంచి పనులు చేయటం, మంచి ఆలోచనలతో ఉండటం, ఇది అదృష్టం అంటే కష్టపడేటువంటి తత్వం. ఇది గనక ఉంటే ఆడు అదృష్టవంతుడు అవుతాడు. బద్ధకంగా ఉండి చేద్దాంలే చూద్దాంలే అని అనుకుని ఈరోజు ఈ ఆర్గనైజేషన్ మనకు ఒక అవకాశం కల్పించి నలభై ఐదు రోజులు నేర్చుకుంటారా అని అంటే మనం సరిగా వినియోగించుకోకపోతే అది దురదృష్టం. సో వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం, కష్టపడేటువంటి తత్వం, మంచి ఆలోచనలు, మంచి పనులు చేయటం అనేదే అదృష్టం దురదృష్టాల మీద దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒక రకంగా మీరు అందరూ కూడా అదృష్టవంతులు, ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నారు. మనం చేయాల్సింది ఏంటంటే ఈ సంస్థ గురించి నలుగురికి చెప్పడం. మనకలాగా ఎవరైనా ఉండిపోతే ఫలానా సంస్థ ఉంది, ఆ సంస్థలో నేను నేర్చుకున్నాను అనేటువంటి విధంగా వాళ్ళని పంపించడం, నీతిగా నిజాయితీగా మనం పనిచేయాలి. ఈరోజు డ్రైవింగ్ నేర్చుకున్నాం అంటే ఆ వృత్తి పట్ల నిబద్ధతతో మనం పనిచేయటం, నేర్చుకున్న దాన్ని మరింత చక్కగా సమర్థవంతంగా దాన్ని సద్వినియోగపరుచుకొని మన జీవితాలు బాగుపరుచుకోవడానికి దాన్ని ఉపయోగించుకోవటం, ఇది మన సంస్థ పట్ల మనం చూపించేటటువంటి కృతజ్ఞత.
అందుకని మీరు ఇందాక సార్ చెప్తూ వ్యక్తిత్వ నిర్మాణం గురించి మోటివేషన్ ఇవ్వటం కోసం ఎవరి కాళ్ళ మీద వాళ్ళని, నేను ఆడవాళ్ళని, నేను చాలా తక్కువ, ఈ వివక్ష ఉంది అనేటువంటి వాళ్ళు కూడా మరి ధైర్యంగా ఈరోజు మహిళా మనులు నిలబడినటువంటి పరిస్థితులు ఉన్నారు. ఏ విషయంలోనూ మగవాళ్ళకి తక్కువైనటువంటి వాళ్ళు కాదు ఆడవాళ్ళు. శారీరకంగా కూడా మీ అంత బలవంతులు మరొకరు లేరు. ఏ అబ్బాయినైనా కనమనండి ఒక పిల్లని చూస్తాను నేను, అది సృష్టి విరుద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఆ పెయిన్ భరించేటటువంటి పరిస్థితి మగవాళ్ళకి లేదంటే శారీరకంగా కూడా ఆడవాళ్ళే బలవంతులు. మానసికంగా అంటే కుటుంబంలో వచ్చేటటువంటి ఎన్నో రకాల కష్టాలు, ఇబ్బందులు, మీరు ఇంటి పనులు కానీ, నిజంగా మీకు ఒక సంపాదించి తీసుకొచ్చిన నాలుగు వేల రూపాయలు ఇస్తే దాన్ని ఎలా ఖర్చు పెట్టడం కానీ, ఏ రకంగా ప్లాన్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేయగలరు. అన్ని అన్ని రకాలుగానే మీరు బలవంతులే. కానీ ఇటువంటివి వచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగపరుచుకుని, ఈరోజు టైలరింగ్ నేర్చుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మేము చూస్తూ ఉంటాం, బ్లౌజ్ కుట్టించుకుంటే పాతిక వందలు మూడు వేల రూపాయలు, అవునా కదా? ఎందుకు ఇస్తారు మూడు వేలు? మన దగ్గర టాలెంట్ ఉంటే, మన దగ్గర క్రియేటివిటీగా ఆలోచించగలిగితే, మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఈ రోజు ఉన్నటువంటి ఆ సెల్ ఫోన్లు ఉపయోగించుకొని డిజైన్లన్నీ డౌన్లోడ్ చేసుకుని కొట్టే ప్రయత్నం చేస్తే డబ్బులు వస్తాయి. దీనికి ఏం కావాలి? ధైర్యం కావాలి. ధైర్యం కావాలి. ధైర్యం కావాలి అని అంటే నిజంగా పెట్టుబడి కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? భయం వేస్తుంది మనకు, అప్పు చేస్తే ఎలా పరిస్థితి రా బాబు, నా పరిస్థితి ఏంటో. ఒక్క అడుగు ముందుకు వేయాలి వేయాలి. ఈరోజు నిజంగా మీరు బాగా కనుక ట్రైన్ అయ్యి కనుక ఉన్నట్టయితే మా ఓటోలో మాట్లాడతాం బ్యాంక్స్తో, నలుగురు ఐదుగురు టైఅప్ అయితే తీసుకోవచ్చు, చక్కగా లోన్ తీసుకోవచ్చు, ఎక్కడి నుంచి ఆర్డర్ తెచ్చుకోవచ్చు, కుట్టుకోవచ్చు, ఒక షాప్ పెట్టుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే కార్పొరేషన్స్ ఉన్నాయి, బీసీ కార్పొరేషన్స్ ఉన్నాయి, ఎస్సీ కార్పొరేషన్స్ ఉన్నాయి. ఈరోజు మహిళలకు సంబంధించినటువంటి విషయంలో ఎంతో ప్రోత్సాహకరమైన పథకాలు ఉన్నాయి. మీరు కనుక ధైర్యంగా ముందడుగు వేస్తే మీరు ఉపాధి పొందడంతో పాటు పది మందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తులు అవుతారు. అలాగే ఈరోజు కళ్యాణ్ లాంటి వాళ్ళు డ్రైవింగ్ బాగా నేర్చుకుని నేను ఏదైనా వెహికల్ కావాలంటే వెహికల్ ఇప్పించేటటువంటి పరిస్థితి కూడా మనం చేయొచ్చు. మార్గాలు చాలా ఉన్నాయి, కానీ కావాల్సింది నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి, ధైర్యం ఉండాలి, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి పరిస్థితి ఉండాలి. ఈ విధంగా కనుక మీరు ముందుకు వస్తే దానికి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలు మేము అందించడానికి ఎప్పుడూ సంసిద్ధంగానే ఉంటాం. అలాగే ఆర్గనైజేషన్ నేను కోరుకుంటున్నాను, పూర్వ వైభవం రావాలి ఈ ఆర్గనైజేషన్కి. నేను వచ్చిన వెంటనే కోరుకున్నది ఏంటంటే, ఇటువంటి స్కిల్ కోర్సెస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం గవర్నమెంట్తో టైఅప్ అవ్వచ్చు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా అవనివ్వండి, మనం చేసేది మంచి పని చేస్తున్నప్పుడు మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, నేర్పగలిగినటువంటి నైపుణ్యవంతులు ఉన్నాం. కావాల్సినటువంటి పేపర్ వర్క్ చేయడం, ఏ విధమైనటువంటి విధంగా మనం అప్రోచ్ అయితే ఆ రకంగా ఇవన్నీ తెచ్చుకొని ఈ సంస్థ మరింత మందికి ఉపయోగపడేలా, నిజంగా ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నైబర్హుడ్ అంటే మీ అందరూ తెలుసు, మనం ఉన్న చోట చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలన్నింటినీ బాగుపరిచేటటువంటి ప్రయత్నం. ఎవరికైతే సహాయం అవసరమో ఆ సహాయం అవసరం వాళ్ళకి చేయందించడం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఆర్థికంగా పరిపుష్టిగా వాళ్ళు తయారయ్యే విధంగా ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సంస్థ మంచి సంస్థ, మనందరం కూడా ఇటువంటి సంస్థల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రతిదీ స్వార్థంతో ఉన్నాం. నాకేంటి, నీకు ఏం చేస్తే నాకేం వస్తుంది అనేటువంటి కాలంలో మనందరం కూడా బ్రతుకుతూ ఉన్నాం. కుటుంబ వ్యవస్థలు కూడా అలాగే ఉన్నాయి. ఒక్క బయట గురించే కాదు, మన కుటుంబంలోనే మనకు సరైనటువంటి సఖ్యత లేదు, ఎవడైనా బాగుంటే రెండో వాడు ఓర్వలేనటువంటి తనంలో మనందరం కూడా బ్రతుకుతున్నాం. మరి ఇటువంటి ఈ కాలంలో కూడా ప్రజల గురించి ఆలోచించి, ప్రజల బాగు కోసం ఆలోచించి, వాళ్ళ ఆర్థికంగా పరిపుష్టి చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సంస్థలని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఖచ్చితంగా ఈ సంస్థకి మనందరం కూడా వెన్నుదన్నుగా ఉండి, ఇప్పుడు ఆయన చెప్పారు సుమారు నలభై బ్యాచ్లు వెళ్ళి ఐదు వందల ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ ఇక్కడ మరి స్కిల్ కోర్సులో తర్ఫీదు పొందారని అంటే ఇది ఒక పెద్ద కుటుంబం. ఈరోజు బాగా బాగున్నటువంటి వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, ఇందులో వెళ్ళి ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. వాళ్ళు ఆర్థికంగా సహాయం చేయలేకపోయినా సరే మోరల్గా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ఆస్తుల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మారిపోతున్నటువంటి వ్యవస్థల్లో రకరకాలైనటువంటి పరిణామాలు ఉన్నాయి. మన ఇంటి పక్కన చూస్తా ఉన్నాం, ఒక అరగజం అరగజం కూడా కాదు, అంగుళం తేడా వచ్చినా సరే ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరొక కార్యక్రమం ఈరోజు క్రిస్మస్ గురించి చెప్పారు సార్, యేసుక్రీస్తు అటువంటి సంస్థ డైరెక్టర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ చూసేటటువంటి లోకల్ ఇన్ఛార్జ్ గారికి అందరికీ కూడా పేరు పేరున నాకు ధన్యవాదాలు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సోదరులు విష్ణు గారికి, అలాగే అప్పారావు గారికి, నాతో పాటు వచ్చినటువంటి శ్రీనివాస్ గారికి, శ్రీహరి గారికి చేశారు. అలాగే ఆర్గనైజేషన్లో వాలంటీర్లుగా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నాకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. చాలామంది పెద్దలు ఉంటారు ఊళ్ళో, రాజకీయ నాయకులు ఉన్నారు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా సార్ చెప్పినట్టుగా విద్యకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ కాబట్టి విద్యా సంస్థ నడిపే వాళ్ళు లేదా విద్య పట్ల అంకిత భావం కలిగినటువంటి వాళ్ళని పిలిస్తే బాగుంటుందని నన్ను పిలిచారని నేనైతే అనుకుంటున్నాను. మాకు అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాను. నిజంగా సమాజం ముందుకు వెళ్ళాలి అని అంటే ప్రభుత్వాల యొక్క పాత్ర ఎంతైతే ఉందో స్వచ్ఛంద సంస్థల యొక్క పాత్ర కూడా అంతకన్నా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ ప్రభుత్వమే చేయడం అంటే సాధ్యపడేటువంటి అంశం కాదు. అలాగే ప్రభుత్వం చేపట్టినటువంటి ఏదైనా పథకాలు కానీ లేదా స్కీమ్స్ కానీ ప్రజలకి చేరువవ్వాలి అని అంటే ఇలా నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్, ఎన్జిఓస్ కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తాయి. నాకు తెలిసి మేము పుట్టక ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్థాపించినటువంటి సంస్థ ఇది.
సుమారు యాభై ఐదు సంవత్సరాల నుంచి ఈ సమాజ సేవలో ఈ సంస్థ ముందుకు వెళ్ళటం, మా చిన్నతనంలో ఇది ఒక చాలా పెద్ద ఒక ఆర్గనైజేషన్ కింద, మరి ముఖ్యంగా నిరుపేదల్ని ఎవరైతే చైల్డ్ లేబర్ ఉన్నారో, ఇక్కడ పెంకు పరిశ్రమ చాలా పెద్ద పరిశ్రమ. ఆ పెంకు పరిశ్రమలో పనిచేసేటటువంటి ఎవరైతే నిరుపేద పిల్లలు ఉన్నారో, నిజంగా పిల్లల్ని ఎందుకు పెడతాం పనిలో? వాళ్ళకి సరైనటువంటి ఆహారం పెట్టలేక, వాళ్ళని సక్రమంగా పోషించి చదువు చెప్పలేక కదా తీసుకెళ్లి పనుల్లో పెట్టేటటువంటిది. అటువంటి పిల్లల్ని అక్కున చేర్చుకుని ఒక చక్కటి హాస్టల్ నిర్వహిస్తూ వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పి చాలా మంచి సంస్థగా ఇక్కడ నిలబడినటువంటి సంస్థ. నిజంగా మంచి పని జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని పాడు చేయడానికి చాలా శక్తులు పనిచేసేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ప్రతి చోట సహజమైనటువంటిది. కారణాలు రకరకాలు ఉండొచ్చు. ఈ సంస్థ బాగా పేరు ప్రతిష్టలు సంపాదిస్తుందని, లేదా ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల ఏదైనా ఒక నిర్ణయానికి సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు పాత్ర ఉంటుందేమో అనేటువంటి ఒక భయం అయి ఉండొచ్చు. ఏదైనా సరే మరి రకరకాల కారణాల వల్ల ఈ సంస్థ మరి అప్పుడు ఆశించినటువంటి స్థాయిలో కాకుండా మరి ఈరోజు కొంచెం సేవల విషయంలో తగ్గినటువంటి పరిస్థితి అయినప్పటికీ సంకల్పం బలమైందైనప్పుడు వాళ్ళు చేసేటటువంటి ప్రక్రియలు మార్చుకుని మారుతున్నటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి నిజంగా మరి పోటీ పడలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రతిదీ కూడా డబ్బుతో సంబంధించినటువంటి అంశం. ఈరోజు మరి స్వచ్ఛంద సంస్థలు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఎలా తయారైనాయి అంటే మరి కేవలం సేవ చేయకుండా దండుకునేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు కూడా లేకపోలే. అటువంటిది జరిగినప్పుడు మంచి ఉద్దేశాలతో పనిచేస్తున్నటువంటి సంస్థలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది ఈ సమాజంలో. మరి అటువంటి పరిస్థితి కూడా ఈ సంస్థ ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి అయినప్పటికీ చాలా మంచి ఉద్దేశంతో నిజంగా మనిషికి వృత్తి నైపుణ్యాలు కనుక ఉంటే, ఎందుకంటే చదువుకున్నటువంటి పిల్లలు ఎక్కువ మంది ఉన్నాం, లక్షల కొలది ప్రతి సంవత్సరం డిగ్రీలు పూర్తి చేసి బయటకు వస్తున్నారు. కానీ ఉద్యోగ అవకాశాలు చూస్తే మరి జనరల్గా ఆ స్థాయిలో ఉండవు, ప్రభుత్వం అవ్వచ్చు, ప్రైవేట్ అవ్వచ్చు. అయితే స్వయం ఉపాధి కనుక మనం పొందగలిగితే, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగినటువంటి పరిస్థితి కనుక ఉండగలిగితే ఆ కుటుంబాన్ని చక్కగా పోషించుకోగలుగుతారు, సమాజానికి వాళ్ళు ఒక చక్కటి కంట్రిబ్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నిజంగా ఒక దేశం అభివృద్ధి చెందినటువంటి దేశం ఎప్పుడు అవుతుంది అంటే ఏదో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టో మంచి మంచి రోడ్లు వేస్తేనో అభివృద్ధి జరగదు. ఒక వ్యక్తి నిర్మాణం నుంచే వ్యవస్థ నిర్మాణం అనేది జరగాలి. మనందరం కూడా ఒక దేశంలో ఒక పాత్రధారులం.
ఎవరికి వాళ్ళు అభివృద్ధి జరిగినప్పుడే దేశం అనేది అభివృద్ధి జరుగుతుంది. భారతదేశం తలసరి ఆదాయం తక్కువగా ఉంది. తలసరి ఆదాయం అంటే మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యవస్థను చూస్తే ఒక ఐదుగురు భార్య భర్త, ఒక తల్లి తండ్రో లేకపోతే ఒక ఒకలో ఇద్దరు పిల్లలు అనుకున్నప్పుడు కేవలం ఒక వ్యక్తి సంపాదించి తీసుకొచ్చినటువంటి డబ్బులు ఒక పదివేల రూపాయలు అయితే ఐదుగురు కనుక ఆ ఇంట్లో తినేటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఆ మనిషికి రెండు వేల రూపాయలు పడింది.